Hi bro.
Hi hi bro.
కేటీఆర్ ఆఫీస్ మీద దాడి నిజమేనా?
నిజమే జరిగింది. అంటే దాడి అని అనుకోవద్దు దాన్ని. ఇవాళ ఒక మా సీఎం హోదాలో ఉన్నటువంటి మా సీఎం గారిది ఫోటో మీ ఎమ్మెల్యే భవనం క్యాంప్ ఆఫీస్లో ప్రభుత్వ ఆస్తి కాబట్టి కంపల్సరీ అందులో ఫోటో పెట్టాలని అని చెప్పేసి వారు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా కేటీఆర్ గారు ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి అనుచరులు, పోలీసులు అందరూ కూడా ఆపడం జరిగింది. ఏదేమైనా కూడా కేసీఆర్ గారు అప్పట్లో ఎమ్మెల్యేలు అందరూ నియోజకవర్గంలో ఉండాలి, ఎమ్మెల్యే భవనాలన్నీ కూడా నియోజకవర్గంలో కట్టించారు. అయితే ఒక సీఎం ఫోటో కంపల్సరీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి దానిలో సీఎం గారి ఫోటో పెట్టాలని చెప్పేసి గవర్నమెంట్ రూల్ ఉంది. ఆ రూల్ను పాటించాలనే విధంగా వాళ్ళు సీఎం గారి ఫోటో పట్టుకపోయి కేటీఆర్ గారి ఆఫీస్లో వెళ్ళడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే గిట్ట మనం చూసుకుంటే గత అక్కడ సమస్య అక్కడ ప్రధానంగా సిరిసిల్లాలో ఏమవుతుందంటే కేటీఆర్ గారేమో రాష్ట్ర నాయకులు, ఇవాళ అక్కడ ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, షాదీ ముబారక్ కానీ, తర్వాత ఎల్ఓసీలు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ, ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఏవైనా కూడా సెకండ్ క్యాడర్ లీడర్లతో ఇప్పిస్తున్నారని చెప్పేసి ఆ అధికార పార్టీగా ఉన్నటువంటి నాయకులు మరియు కేకే మహేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అక్కడ ఆ ప్రాంతానికి, వారు కొట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మీ ఎమ్మెల్యే లేనప్పుడు మేము ఇస్తాం, మీరు ఎందుకు అది చేస్తున్నారు, మీ లోకల్ లీడర్స్ ఎందుకు ఇప్పిస్తున్నారు అని చెప్పేసి మీ ఎమ్మెల్యే అందుబాటులో ఉండలేడు ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు లొల్లి చేయడం జరిగింది. మనం మొన్నటికి మొన్న చూసుకుంటే గిట్ట పటాన్చేరు చూసుకుంటే గిట్ట పటాన్చేరులో గూడెం మహిపాల్ రెడ్డి గారి ఆఫీస్లో కేసీఆర్ గారి ఫోటో ఉండే. వారు అడిగారు సీఎం గారి ఫోటో ఎందుకు పెట్టలేదంటే కేసీఆర్ గారు అంటే నాకు అభిమానం కాబట్టి కంపల్సరీ వారి ఫోటో ఉంచిన అని చెప్పేసి మళ్ళా ప్రభుత్వంకు విరుద్ధమవుతుందని చెప్పి తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టడం జరిగింది. ఎంత ఏమైనా కూడా ఇలా గవర్నమెంట్కు లోబడి ఉండి ఇలా పనులు చేసుకుంటే గిట్ట కంపల్సరీ బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే సీఎం గారిని గౌరవించాల్సింది ఉంటుంది కాబట్టి కంపల్సరీ ప్రభుత్వ కార్యాలయాల కంపల్సరీ సీఎం గారి ఫోటో పెట్టడం అది పెట్టాల్సిన జీవో ఉంది కాబట్టి కంపల్సరీ పెట్టాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఓకే, కాకపోతే ఏంటంటే ఇది దాడిగా కొంతమంది పరిగణిస్తుండ్రు, అలాంటి వాళ్ళకి ఏమంటారు?
దాడి ఏముంది, వెళ్ళిరు నాయకులు. ఇలా నాయకుడు ఇలా మా సీఎం గారి మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమాభిమానం, ఇలా మా ప్రాంతంకు ఇన్ని నిధులు ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, మా సీఎం గారి ఫోటో ప్రభుత్వ కార్యాలయంలో పెట్టండి అని చెప్పేసి అడిగారు తప్ప అక్కడ దాడిగా అని అనుకోవద్దు. ఎందుకంటే కేటీఆర్ గారు అనుచరులు వచ్చారు, పోలీసులు వచ్చారు, ఇరువురి కార్యకర్తల మధ్య అక్కడ అటువంటి దొబ్బిసలాట జరిగింది. దాన్ని పోలీసులు అందరూ వచ్చి చాకచక్యంగా అందరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా అందరినీ కూడా ఆ పక్కకు నెట్టేసి కంపల్సరీ అక్కడ లొల్లి జరగకుండా గవర్నమెంట్ పోలీస్ యంత్రాంగం అంతా ముందుగానే సుధరాయించుకుంది అక్కడ.
ఓకే అన్న, thank you. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చారు. ఇంకోటి, మీ birthday advance happy birthday.
Thank you.